హలో అండి, welcome to Nimsy TV. ఎలా ఉన్నారు అందరండి? ఈ రోజు అయితే మన టాపిక్ వచ్చేసి లాకెట్ చూపిస్తారండి. అవి కూడా తక్కువ వెయిట్లోని 1 గ్రాము, గ్రామున్నర, గ్రాము కన్నా తక్కువ, 2 గ్రాముల లోపున్న lockets ఏమున్నాయో అవన్నీ మీకు చూపిస్తారండి. ప్రజెంట్ నేను వీడియో చేస్తున్నప్పటికి ఒమాన్లో గోల్డ్ ప్రైస్ వచ్చేసండి 38,300 ఉందండి. ఈ రోజు రేటు ప్రకారం తీసుకోవాలంటే ఎంత ప్రైస్ పడుతుందో మీకు అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు చూస్తున్నారు చూడండి, ఈ lockets అన్ని కూడా తక్కువ వెయిట్లో అండి. గ్రాము, గ్రాము కన్నా తక్కువ, గ్రామున్నర లోపే ఉంటాయి lockets. ఇవన్నీ కూడా నేమ్ lockets, నేమ్ లేని lockets కూడా ఉన్నాయి. ఇవి చూడండి, యాంకర్లు ఉన్నాయి, క్రాస్లు ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా వెయిట్ తక్కువ ఉంది, ఎంత కాదండి వెయిట్ 1 grams, 1.2 grams, 1 gram, 1.5 grams ఉంటాయండి. ఇవన్నీ కూడా చూడండి, డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నది. స్మాల్ టైప్లో చూడండి ఏ లాకెట్ వచ్చింది. దీని వెయిట్ అయితే వచ్చేసి 1 గ్రామ్ కన్నా తక్కువ ఉంటుందండి. ఇదేమి ఎల్ల లాకెట్ అండి, ఇది కూడా బాగుంటుంది. ఇదైతే లవ్ షేప్లో లాకెట్ చూడండి. ఇది చూడండి లవ్ షేప్లోని ఇటు సైడ్ క్లోజ్, ఇటు సైడ్ క్లోజ్ ఉంటుంది లవ్ షేప్లో, అంటే గుల్ల చేతలో చేసింది. వెయిట్ అయితే వచ్చేసి 1.5 గ్రామ్స్ అలా ఉంటుంది. ఇది వచ్చేసి వెయిట్. ఇవి రెండు కూడా సేమ్ అదే టైప్లో అండి. ఇది పి వచ్చేసి చూడండి తక్కువ వెయిట్లోని. ఇది చూడాలి లుకింగ్ పెద్దగా ఉంటుంది. పి అయితే చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇలా హోలో పాలిషింగ్ వస్తుంది బ్యాక్ సైడ్. ఇది ఫ్రంట్ అయితే ఇలా పి వచ్చేసి డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది కూడా అంత కాదండి, 1 గ్రామ్స్కి లోపు ఉంటుంది. 970 మిల్లీలు అలా ఉంటుంది. ఇది చాలా గట్టిగా ఉంటుంది చూడండి లాకెట్ వచ్చేసి. ఇది కూడా అంతే లవ్ టైప్లోని. ఇంకొకటి అయితే ఓన్లీ లెటర్స్ కావాలంటే చూడండి, ఇదేమో లాక్ టైప్, తాళం టైప్లో లాకెట్. ఇదైతే బి, ఏ, అలాగే ఎఫ్, అలాగే డి మోడల్స్ ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి, గ్రామ్ కన్నా తక్కువ ఉంటాయండి. ఇవన్నీ కూడా సింపుల్గా వచ్చినవి. ఈ ఎన్ అయితే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. రెండు కలర్ వచ్చింది అండి. ఇది చూడండి, ఇదైతే గోల్డ్ కాదనుకుంటారు, గోల్డ్ అండి. ఇది వచ్చేసి పక్కనేమో గోల్డ్, ఇదేమో రేడియం కలర్ వచ్చింది. ఇది చూడండి లాకెట్ బాగుంది. ఇదైతే మధ్యలో అయితే ఎస్ రాసి వచ్చి సైడ్ గా ఫుల్ పాలిష్ తో వచ్చింది లవ్ షేప్ లోని. ఇది కూడా బాగుంటదండి డిజైన్, ఎక్సలెంట్ డిజైన్ అండి. ఇది సాలిడ్ లో అండి. ఇదైతే కొంచెం 1.5 గ్రామ్స్ అలా ఉంటది. ఇది వచ్చేసి ఎస్ అండి. ఇది కూడా తక్కువ వెయిట్ అండి. ఇది సింపుల్ ఎస్ లో వస్తుందండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్ అండి. ఇది లక్ష్మీదేవి లాకెట్, ఇది కూడా బాగుంటది. ఇవి 916 చూడండి, 916 అని రాసి వస్తుంది. ఇవన్నీ కూడా 22 క్యారెట్తో చేసినవండి. ఇవన్నీ కూడా కొంచెం పెద్ద సైజులో కావాలంటే అండి, ఇది కూడా ఇది పెద్ద సైజులో అండి. ఇది ఎంత ఉంటుంది, 1.5 గ్రామ్స్ ఉంటాయి. ఇవైతే ఎస్ లాకెట్ స్మాల్ టైప్లో అండి. ఇది వచ్చేసి are love షేప్లో వచ్చింది, మధ్యలో ఆర్ వచ్చి. ఇది కూడా డిజైన్ బాగుంటుందండి. ఇది కొంచెం 2 గ్రామ్స్ అలా ఉంటుంది. ఇది వచ్చేసి నేమ్ ఎఫ్ ఈ జి మొత్తం అన్ని లెటర్స్ ఉంటాయండి. ఎస్ కూడానే ఎక్కువ మంది ఎస్ ఎక్కువ తీసుకుంటారు, ఎక్కువ మంది ఎస్ నేమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇవేమో హెచ్. ఇవైతే చూడండి ఇంత పెద్దగా ఉందా, ఇంత పెద్దగా ఉందా, గట్టి చేతులు అండి. వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది చూడండి, గ్రామున్నర అలా ఉంటుంది. చూడండి గ్రామున్నర కూడా లేదండి, గ్రాము 270 ఉంది, అంటే గ్రామున్నరకు తక్కువ ఉంది. ఎవరైనా చూడడానికి పెద్దగా ఉండి వెయిట్ తక్కువ ఉండి కొంచెం తక్కువ బడ్జెట్ లో తీసుకోవాలి, కొంచెం పెద్దగా ఉండాలనుకుంటే ఈ టైప్ లో లాకెట్ తీసుకోవచ్చండి. ఇది చూడండి, ఇది వచ్చేసి 56,500 పడుతుంది దీని ప్రైస్ వచ్చేసి. చూడడానికి పెద్దగా ఉంటది, 56,500 అండి. అదే ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుంటే ఇది వచ్చేసి 19,000 పడుతుందండి. మన ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుంటే 19,000 అండి. ఇది చూడండి, చాలా పెద్దగా ఉంది, లుకింగ్ పెద్దగా ఉండి సింపుల్గా ఉన్నది, సాలిడ్లో చేసిందండి. 22 క్యారెట్ 19,000 పడుతుంది ప్రజెంట్ రేటు ప్రకారం. మళ్ళీ మీరు వీడియో చూస్తున్నప్పుడు పెరగవచ్చు, లేదంటే తగ్గొచ్చండి. ఇవన్నీ కూడా డిజైన్స్ చాలా బాగుంటాయండి. ఇది చూడండి, లవ్ షేప్లో డిజైన్. ఇది వచ్చేసి ఇదేం ఫ్లవర్ షేప్లోని, ఇదే రౌండ్ షేప్లోని. ఇవన్నీ కూడా 1 గ్రామ్స్, 1.5 గ్రామ్స్ అలా ఉంటాయండి. ఇది వచ్చేసి చూడండి, ఫుల్ పాలిష్తో చేసి వచ్చింది. ఇది వచ్చేసి లాకెట్ మొత్తం అంతా రౌండ్ సైడ్ ఫుల్ పాలిష్ అండి. ఇది బాగుంటుంది డిజైన్. కొంచెం ఇది వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇది వచ్చేసి చాలా పెద్ద పెద్ద మంగళసూత్ర లాకెట్ కావాలంటే ఇవి కూడా తీసుకోవచ్చండి. ఒక 5-6 గ్రాములు, 7 గ్రాములు, 8 గ్రాములు అలా ఉంటాయి. ఇవన్నీ కూడా మంగళసూత్ర lockets. ఇవి బాగుంటాయండి ఇవి కూడా. ఇవి అయితే వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇంకో మంగళసూత్రాలు అయితే మంగళసూత్రాలు చూసుకోండి. మంగళసూత్రాలు కూడా చూడండి, ఇవి కూడా బాగుంటవి. ఇవి వచ్చేసి మంగళసూత్రాలు మధ్యలో పెడతారు కదా, కోన్ పూస అంటారు కదా, అవి చేపించామండి. ఇవి మంగళసూత్రాలు పెద్ద పెట్టినవి. కొంచెం కొంచెం లాంగ్ కావాలంటే లాంగ్, ఇవి అయితే కొంచెం షార్ట్ టైప్లో కావాలన్నారు. ఇవైతే ఇవి చేపించామండి షార్ట్ టైప్లోనే మంగళసూత్రాలకి ఈ మధ్యలో పెట్టుకునేవి. వీటి మధ్యలో వస్తాయి కదా మంగళసూత్రాలకి, ఇలాగా ఇలా మధ్యలో పెట్టుకోవడానికి మనకి ఎన్ని కొలత దాన్ని తీసుకోవచ్చు. ఇవి 22 క్యారెట్ అండి. చిన్న టైప్లో కావాలి, చిన్న టైప్లో కూడా చేపించాం మంగళసూత్రాలు. ఇవన్నీ కూడా బాగుంటాయండి. ఇవి నేను ప్రజెంట్ వీడియో చేస్తున్నప్పుడు Oman gold price 38 రియాలు 300 ఉందండి. మళ్ళీ మీరు వీడియో చూస్తున్నప్పుడు పెరగవచ్చు, లేదంటే తగ్గొచ్చండి. ఈ రేటు ప్రకారం 1.2 గ్రామ్ తీసుకోవాలని ఎంత పడుతుంది అది కూడా చెప్పాను. ఇవన్నీ కూడా 18,000, 19,000, 16,000 లోపు వచ్చేస్తాయండి, 20,000 అలాగా. మోడల్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. లైట్ వెయిట్లో lockets అండి. లైట్ వెయిట్లో lockets కావాలంటే ఈ టైప్లో తీసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఎం లాకెట్, are locket చూడండి ఎంత పెద్దగా ఉందో. వెయిట్ కూడా 1 గ్రామ్స్, 1.2 గ్రామ్స్ అండి, అంతకన్నా ఎక్కువ ఉండవు. యాంకర్ అయితే ఉన్నా చూడండి, అవి కూడా చాలా తక్కువ అండి. క్రాస్ కావాలంటే క్రాస్ కూడా ఉన్నది, అది కూడా చాలా 1 గ్రామ్స్, 1.2 గ్రామ్స్ అవన్నీ కూడా. ఓం లాకెట్ కావాలంటే ఓం లాకెట్ కూడా ఉందండి. ఇది చూడండి ఓం లాకెట్. దీని వెయిట్ అంతా కాదండి, 1 గ్రామ్స్ కన్నా తక్కువ ఉందండి. ఇలాంటి వీడియోలు చేస్తూ ఉంటానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.